నల్గొండ జిల్లా మిర్యాలగూడ శ్రీ కనకదుర్గమ్మ దేవాలయం నలభైవ వార్షిక దేవి శరన్నవరాత్రి మహోత్సవాలకు ముస్తాబైంది. మున్సిపల్ చైర్మన్ శ్రీ కనకదుర్గమ్మ ఆలయ కమిటీ చైర్మన్ తిరునగర్ భార్గవ్ కమిటీ సభ్యులతో కలిసి నవరాత్రి ఉత్సవాల ఏర్పాట్లను పరిశీలించారు. నవరాత్రి ఉత్సవాల ఆహ్వాన పత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మూడవ తేదీ నుండి పద్నాలుగవ తేదీ వరకు భారీ ఎత్తున అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరపడానికి విస్తృతమైన ఏర్పాట్లు చేశామన్నారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి నవరాత్రి ఉత్సవాలను విజయవంతం చేయాలని కోరారు.
రా కనకదుర్గ నవరాత్రి కన్నుల వైభోగం ఎంతో కూర్చును ఆనందం. బాలరూపం పాడ్యమిలో విధియలోన మాతంగి, అన్నపూర్ణ తదియలోన చవితి నాడు గాయత్రి, పంచమిలో కనకదుర్గ లక్ష్మీదేవిరా, షష్ఠి నాడు సరస్వతి శ్రీ శాంభవిరా, రాజేశ్వరి సప్తమిలో తల్లి దుర్గరా, అమ్మ అష్టమిలో ఉగ్రరూపి ఆదిశక్తిరా, నవమి దశమి జయకారిణిరా. కనకదుర్గ నవరాత్రి కన్నుల వైభోగం ఎంతో కూర్చును ఆనందం. దుర్గుడిని సంహరించి దుర్గమ్మగ విలసిల్లి మహిషాసురమర్దినిగా చిరకీర్తి పొందెనులే. నవరాత్రులు అమ్మ కీర్తి చాటుతున్నవి, కనకదుర్గ నవరాత్రి వేడుకైనది. నవరాత్రులు అమ్మ కీర్తి చాటుతున్నవి, కనకదుర్గ నవరాత్రి వేడుకైనది. జయమే కూర్చు నవరాత్రిరా. కనకదుర్గ నవరాత్రి కన్నుల వైభోగం ఎంతో కూర్చును ఆనందం. అహ కనకదుర్గ వేడుకలు కన్నుల వేడుక, రెండు కన్నులు చాలవు. జయ.
గాంధీనగర్లో ఉన్న శ్రీ కనకదుర్గ దేవాలయము, లక్ష్మీ సరస్వతి సహిత కనకదుర్గ దేవాలయంలో నలభై సంవత్సరాలుగా దేవి శరన్నవరాత్రులు ఇక్కడ చాలా వైభవపేతంగా నిర్వహిస్తున్నారు. రేపు మూడో తారీఖు నుంచి మొదలుపెట్టేసి.
పన్నెండవ తారీఖు దాకా ముగుస్తుంది. కాబట్టి ఈ శరన్నవరాత్రులలో అందరూ కూడా మిర్యాలగూడ పట్టణ ప్రజలు, పరిసరాల వారందరూ కూడా వచ్చి అమ్మవారిని ఈ దుర్గాదేవి నవరాత్రులలో వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని మీరు అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని మనం.
మిర్యాలగూడలో గాంధీనగర్లో ఉన్న శ్రీ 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 లక్ష్మీ సరస్వతి సహిత కనకదుర్గా దేవాలయం నందు రేపు ఉదయం అంటే మూడో తారీఖు ఉదయం నుంచి దేవి శరన్నవరాత్రులు నలభై వార్షికోత్సవాలు నలభై సంవత్సరం జరపడం జరుగుతుంది. దానికి దాంట్లో భాగంగా ఈరోజు ఏ రోజు ఏ కార్యక్రమాలు జరుగుతాయి, తొమ్మిది రోజులు అత్యంత వైభవంగా ఉదయం సాయంత్రం అమ్మవారికి అభిషేకాలు, కుంకుమ పూజలు అన్నీ జరుగుతాయి. ఈరోజు బతుకమ్మ కార్యక్రమం కూడా ఉంది. పన్నెండో తారీఖు రోజు విజయలక్ష్మి, అదేవిధంగా పద్నాలుగో తారీఖు రోజు మధ్యాహ్నం పూట అన్న సంతర్పణ, సాయంత్రం పూట గ్రామోత్సవం ఉంటుంది. మిర్యాలగూడ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా తమకు వీలైన రోజుల్లో ఈ తొమ్మిది రోజులలో ఉదయం కానీ సాయంత్రం కానీ మహిళలు కుంకుమ పూజలలో పాల్గొని అమ్మవారి తీర్థప్రసాదం స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మిర్యాలగూడలో ఉన్న ప్రతి ఒక్క హిందువు కూడా ఏదో ఒక సమయంలో తొమ్మిది రా తొమ్మిది రోజులలో వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని ఈ దేవాలయ అభివృద్ధికి కూడా సహకరించవలసిందిగా అందరినీ పేరు పేరున కోరుతాం.